అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల పెద్ద శుభవార్త అయితే అందుతుంది. మరియు వార్త వినగానే మీ మూడొక్కసారిగా మారిపోతుంది. ఇక మీరు పార్ట్నర్తో కలిసి సినిమాకు వెళ్తారు. మరియు రాత్రి సమయంలో మీరు వారితో గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. మీకు ధనలాభం కూడా కలుగుతుంది. నిర్లక్ష్యం అయితే వహించవద్దు. మానసిక శాంతి మరియు ఆనందం అయితే పెరగడం జరుగుతుంది. ఈ కారణంగా మీరు ఉత్సాహంగా కూడా ఉంటారు. ఉత్సాహంతో ముందుకు సాగడం జరు సులభము. మీరు కుటుంబాన్ని కలుస్తారు. మీలో సానుకూలతను పెంచుకుంటారు. మీ భావాలను సరిగ్గా అర్థం చేసుకోవడం మంచిది. కెరీర్ వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు పనికి సంబంధించిన మార్గదర్శకత్వాన్ని పొందుతారు. ఈ కారణంగా మీరు లక్ష్యం ప్రకారం పనిచేయడం సాధ్యమవుతుంది. సంబంధం మరియు సంరక్షకతకు సంబంధించినటువంటి సంబంధం అకస్మాత్తుగా దూరం ఉంది. హెల్త్ విషయంలో చూసినట్లయితే పిల్లలకు కడుపు నొప్పి వంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. సరైన సమయం మీరు సరైనటువంటి వైద్యాన్ని అందించవలసి ఉంటుంది. వ్యాపారంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా వ్యాపారాన్ని కొనసాగించాలి. ప్రయాణం సాధ్యమవుతుంది, ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. బంధువులు మరియు స్నేహితులతో సమయం గడపడం కూడా సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. కోపం మరియు మొండితనాన్ని మానుకోవాలి. ఈ సమయంలో ఆదాయం లేకపోవడం వల్ల కళ్ళజోళ్ల పెరుగుదల కారణంగా ఇబ్బంది అయితే ఉండవచ్చు. ఈ రోజు మీరు జాగ్రత్త వహించాల్సిన సమయంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్యం విషయంలో ఒక ప్రణాళిక ఉంటే అప్పుడు అనుకూలమైన సమయం ఉంటుంది. ప్రతికూల మరియు ఈ రోజు సెకండ్ల విషయంలో కారణం లేకుండా జోక్యం చేసుకోకండి. లేకపోతే మీరు దీని యొక్క బాధను భరించాల్సి ఉంటుంది. దగ్గరి బంధువులతో వివాదం కారణంగా ఇంటి వ్యవస్థపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతుంది. వ్యాపారంలో మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది. సమయంలో జరుగుతున్న పథకం పెండింగ్ లో ఉంటుంది. ఉద్యోగంలో మీ సూత్రాలు మరియు మీ ప్రవర్తనతో మీరు చాలా రాజీ పడకండి. వైవాహిక సంబంధాలలో విడిపోవచ్చు. ఇక ఇంటి అమరికను కూడా ప్రభావితం చేస్తుంది ఇది. కాబట్టి మీరు వాస్తుదోష నివారణ చర్యలు అయితే చేపట్టాల్సి వస్తుంది. మీరు చాలా మీ యొక్క ఆలోచనలను మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించుకోవాల్సి వస్తుంది. ప్రజల ఇష్టానికి అనుగుణంగా ప్రజలు తమ ప్రవర్తనను ఉంచే ప్రతిసారి నిరాశ చెందవచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేయడానికి ప్రయత్నించండి. ఆకస్మిక మార్పు మీకోసం ఒత్తిడిని పెంచుతుంది. ఇక కెరీర్ విషయంలో మీ యొక్క నైపుణ్యం పొందడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అప్పుడే పురోగతి మీరు విధి మంచిగా ఉంటుంది. ఆలోచన మంచి ఆలోచనల వలన మీరు మంచి పనులు అయితే చేయగలుగుతారు. ఆరోగ్యం విషయంలో మొత్తం శరీరంలో నీరు అసౌకర్యాన్ని కలిగించి ఉంది కాబట్టి మీరు ఎక్కువ నీటిని తాగాల్సి ఉంటుంది. లేకపోతే మీ ఆరోగ్యం పాడయ్యే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. ఎక్కువ నీటిని సేకరించండి. మీరు రోజుకి చక్కగా ఐదు లీటర్ల నీటిని తాగాల్సి వస్తుంది. ఈ విధంగా మీరు తాగినట్లయితే మీ యొక్క ఆరోగ్యపరంగా ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతాయి మీ గ్రహ చలనం రీత్యా. ఇక లక్కీ సంఖ్య అయితే పది, లక్కీ కలర్ అయితే మరి గోధుమ. మరి నేటి పరిహారంలో తొమ్మిది అంగుళాలు పొడవు, తొమ్మిది అంగుళాలు వెడల్పు గల సవ్య స్వస్తిక్ తయారు చేయించుకొని మీ ఇంటి ముందు సింహద్వారం మీద ఏర్పాటు చేయించుకోండి. ఇక అన్ని రకాల వాస్తు దోషాలు, నెగటివ్ ఎనర్జీలు తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.